హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మాధవరావు, ప్రకృతి వ్యవసాయం. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇకపోతే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయ చేయాల్సిన వాళ్ళు ఉంటే తప్పక సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే మీకు ఇలాంటి వీడియోలు, కొత్త కొత్త వీడియోలు గోశాల నిర్వహణలో మరియు ప్రకృతి వ్యవసాయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మీకు వివరించడానికి తప్పకుండా నేను ప్రయత్నం చేయగలను. ఇక టాపిక్లోకి వెళ్దాం. ముందుగా ప్రస్తుత పరిస్థితుల్లో గోశాల నిర్వహణలో గడ్డి జాగ్రత్తలండి. గడ్డి జాగ్రత్తల గురించి ఈ వీడియో చేస్తున్నాను. సహజంగా ఏంటంటే గోశాల నడిపేవాళ్ళు గడ్డి తే తీసుకురావడం గురించి కానివ్వండి, దాన్ని తెచ్చిన తర్వాత జాగ్రత్తలు తీసుకోలేక వర్షాకాలం వచ్చేటప్పటికి మధ్య మధ్యలో చెడిపోవటం, లేదా ఒకవేళ చెడిపోతుందని దాన్ని తొందర తొందరగా మేపే మే మేపివేయడం వల్ల తర్వాత వచ్చే కాలంలో అంటే ఆ సంవత్సరం పొడవునా మిగిలిన నెలల్లో గడ్డి లేకపోయి ఇబ్బందులు పడటం, ఇలాంటివి చాలామంది దగ్గర నేను చూశానండి. రెండోది, తెచ్చుకున్న గడ్డిని ఎలాగా దాన్ని మనం గట్టి భద్ర గట్టిగా భద్రపరచుకోవాలనేది కూడా చాలామందిలో నిలకడ లేకుండా పోతుంది. అయితే ఏంటంటే ఇక్కడ నేను గోశాలలో గడ్డిని
మరి ఊరకు మట్టి చాలు. కాదు నానిన తర్వాత ఆనకం
మనం భద్రపరుచుకునేటప్పుడు ఖచ్చితంగా నూటికి నూరు శాతం చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి.
చేయకుండా
నేను ఇక్కడ చేసింది ఏంటంటే,
మరి మనిపిపోడు
ముందుగా నా పొలం మొత్తంలో ఉన్న గడ్డిని ట్రాక్టర్తో ట్రాక్టర్ సహాయంతో గడ్డి కట్టించడం జరిగింది, మెకనైజేషన్తో. దాన్ని స్వతహాగా ఇక్కడ నేనే, నాకు ఒక ఆటో ఉంది, ఆటోలో తీసుకొట్టుకో తీసుకొచ్చుకోవడం జరిగింది.
ఇంటికి
జనరల్గా లేని వాళ్ళు ఏంటంటే వాళ్ళు తమ పరిధిలో ఉన్న ఏదో ఒక వెహికల్ని పెట్టుకొని తోలుకొచ్చుకుంటారు.
పోతాయి.
ఇక్కడ నేనేంటంటే నేనే తీసుకొచ్చుకున్నాను. తీసుకొచ్చుకున్న దానిని ఎలా భద్రపరచాలనేది ఇక్కడ మీకు వీడియోలో కూడా చూపించడం జరుగుతుంది. చుట్టూ కట్టెలు పెట్టడం జరిగిందండి. కట్టెలు మంచి గట్టివి.
ఇది ఈ గుంజ బయటకు వచ్చింది. గుంజ
ఒక్కొక్క మోపుకి, గడ్డి మోపుకి ఒక్కొక్క కట్టె చొప్పున సెంటర్లో చుట్టూ మనం ఎన్నైతే వేసుకుంటామో, ఎంత పొడవైతే తీసుకుంటామో అంత పొడవున అన్ని కట్టెలు పెట్టడం జరిగింది.
జర్ర ఇది సరిపోదా? చూడు
నేను ఇక్కడ ఇరవై ఇరవై కట్టల గడ్డిని, అంటే ఇరవై మీటర్లు అరవై అడుగులు గడ్డి కట్టలు పొడవు పెట్టడం జరిగింది.
గడ్డ మంచి.
వెడల్పు వచ్చేసి పది.
అంటే ఒక రౌండ్కి వచ్చేసి రెండు వందలు పడతాయండి. ఈ రెండు వందల మోపులు ఒక లైన్కి వచ్చి మనం పెట్టుకున్నప్పుడు ఇరవై కట్టెలు అటు, ఇరవై కట్టెలు ఇటు, మధ్యలో ఇక్కడ ఐదు, వెనక ఐదు, వెనక భాగంలో ఐదు అమర్చడం జరిగింది. అయితే ఏంటంటే దాన్ని ఒకే లెవెల్గా రెండు వందల చొప్పున ఒక ఆరు లైన్లు తీసుకెళ్ళడం జరిగిందండి. సారీ, ఆరు కాదు, ఎనిమిది లైన్లు తీసుకెళ్ళడం జరిగింది. రెండు ఎనిమిదిలు పదహారు వందలు అక్కడ సరిపోయినాయి. అక్కడ నుంచి మనకి పది అడ్డం వచ్చినాయి కాబట్టి పది పది చొప్పున అక్కడ నుంచి మనకి వర్షం నీరు ఒక బొట్టు కూడా పైన ఆగకుండా మనకు సేఫ్టీగా గడ్డి ఉండాలంటే మనం అడ్డం పది వేసినప్పుడు పది దగ్గర నుంచి తొమ్మిది, తర్వాత ఎనిమిది, తర్వాత ఏడు, తర్వాత ఆరు, తర్వాత ఐదు, తర్వాత నాలుగు, తర్వాత మూడు, రెండు, ఒకటి, ఇలా ఒకదాన్ని తీసుకొచ్చే వరకు ఒక స్లోపులాగా, ఒక కొండలాగా తీసుకురావడం జరిగింది. ఈ కొండలాగా తీసుకొచ్చిన దాన్ని మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఒక్క మోపు కూడా మనం ఈరోజు గడ్డివామి ఎలా అమర్చామో మనం తీస్తే తప్ప ఒక్క గడ్డి మోపు కూడా వర్షంకు కావచ్చు లేదా గాలికి కావచ్చు తప్ప ఎటువంటి ఇబ్బందులు లేకుండా మనకి నూటికి నూరు శాతం మనం దాన్ని రక్షించేదానికి ఇక్కడ ప్రయత్నం చేయడం జరిగింది. నేను గడిచిన సంవత్సరాల్లో నేను కూడా చాలా గడ్డి పోగొట్టుకోవడం జరిగిందండి. వీటన్నిటిలో నుండి పుట్టిన ఆలోచనే ఇది. ఎలా చేయాలి గడ్డి కట్టలు? ప్రస్తుత పరిస్థితుల్లో లేబర్ని వెచ్చించి మనం కట్టి గడ్డి కట్టించాలంటే చాలా ఎక్కువైపోతుంది. అటువంటప్పుడు మనం మెకనైజేషన్కి వెళ్ళాలి. మెకనైజేషన్కి వెళ్ళినప్పుడు ఆ కట్టలను ఎలా నిలబెట్టుకోవాలి? నేను ఎన్నో ఫాములు విజిట్ చేశానండి. ప్రతి ఫామ్లో కూడా గడ్డి ఎట్లా పడితే అట్లా వేసేయటం, ఏదో పట్ట క్యాజువల్గా అలా వేసేయటం, ఆ పని వాళ్ళు సక్రమంగా చూడకపోవటం, ఇలాంటి ఇబ్బందులు చాలామంది ఎదుర్కొంటున్నారు. నేను చూశాను. అయితే అలా ఒకదానికి తీసుకెళ్ళినప్పుడు, పైకి మనం కొండలాగా తీసుకెళ్ళినప్పుడు చక్కగా దాన్ని కొలత తీసుకొని పట్ట వేసుకుంటే పట్టకి కూడా దాన్ని ఎలా కట్టాలి తాడుతో అనేది కూడా మీకు ఆ వీడియోలో కూడా చూపించడం జరిగింది. చుట్టూ ప్రతి కట్టకి ఒక పుల్ల, అంటే ఒక ఒకటిన్నర అడుగు పుల్ల వామిలోకి అడ్డం పెట్టడం జరిగిందండి. రెండు వైపులా రెండు వైపులా పెట్టినప్పుడు ఈ అరవై అడుగులు గడ్డివామికి నేను అరవై అడుగులు పట్ట తీసుకోవడం జరిగింది. టోటల్గా రెండు వైపులా పుల్లలు పెట్టడం జరిగింది. పుల్లకి ఇరువైపులా తాడు ఇంకా గట్టిగా, ఇక ఆ సీజన్ మొత్తం మనం ఆ తాడుని విప్పుకుంటే తప్ప మనకు గడ్డి మోపు రాదు.
బండి బాగానే పని చేస్తుందా? పని చేస్తుంది.
అంటే పని వాళ్ళు ఎట్టబడితే అట్లా చేయడానికి కూడా ఇక్కడ ఆస్కారం లేదు.
ముందు చెప్పదు తక్కువ ఖర్చుతోటి
ఇంకోటి, మనకు ఒక్కోసారి వర్షం అంటూ స్టార్ట్ అయితే నెల నుంచి రెండు నెలలు పడే అవకాశం కూడా ఉంది.
నేను నువ్వు.
ఎందుకంటే నా గడ్డి కూడా గతంలో ఇలానే చెడిపోయింది. అటువంటప్పుడు ఏంటంటే ఇలా పట్ట కట్టుకున్నందువల్ల ఒక్క డ్రాప్ కూడా మనకి లోపలికి దిగేదానికి అవ అవకాశం ఉండదు. ఇకపోతే ఇక్కడ నేను ఎన్ని కట్టలు వేసానంటే దగ్గర దగ్గర మూడు వేల కట్టలు వేయడం జరిగిందండి. మూడు వేల కట్టలు గడ్డివామి ఎంత జాగ్రత్తగా భద్రపరుచుకున్నాను అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క గోశాల నడిపే వాళ్ళు కావచ్చు, డైరీ ఫామ్లు నడిపే వాళ్ళు కావచ్చు, ఇలాంటి తగు జాగ్రత్తలు తీసుకోకపోతే మనం చాలా ఇబ్బంది పడతామండి. ఎందుకంటే మనిషి అనేవాడు మనం ఎక్కడైనా డబ్బులు పెట్టి కొనుక్కొచ్చుకొని తినగలం, ఎందుకంటే ఆకలికి చచ్చిపోం. అలాగే మనం మన గోశాలను కూడా మనకి మన కడుపుకి ఎంత జాగ్రత్తలు తీసుకుంటామో ఆహారం కోసం, మన పశువులకు కూడా మన గోమాతలకు కూడా అలానే చూసుకుంటే అప్పుడే మనం ఖచ్చితంగా మనం ముందుకు పోగలం. ఇకపోతే ఇక్కడ గడ్డి మనం ఇంకోటి గమనించవలసింది, ఎప్పుడు పడితే అప్పుడు మనం ఎంత డబ్బులు పెట్టినా గడ్డి దొరకదు. ఒక సీజనల్గానే తమ తమ ఏరియాల్లో సీజన్గానే దొరుకుతుంది. ఆ సీజనల్గానే దొరికినప్పుడు మనం తగు జాగ్రత్తలతో ఎంత అయితే మనకు సంవత్సరం పొడవునా అవసరమవుతుందో ఒక్కసారి కానీ తెచ్చుకోగలిగితే మనకు ఖర్చు తగ్గుతుంది. పైపెచ్చు మనం మధ్య మధ్యలో మన గోమాతలకి ఇబ్బంది లేకుండా కూడా చూసుకోగనే ఆస్కారం ఉంది. దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకా మరిన్ని కొత్త కొత్త విషయాలు చెప్పేదానికి నేను ప్రయత్నం చేస్తాను. జై జవాన్, జై కిసాన్, జై హింద్.